Hi guys, morning. చాలామంది నా Daily Routine చూపించమని చాలా కామెంట్స్ వచ్చినాయి, చాలా రోజుల నుంచి అడుగుతున్నారు. ఇది మోస్ట్ రిక్వెస్టింగ్ వీడియో అనుకోవచ్చు, ఎందుకంటే చాలామంది అడుగుతున్నారు మీరు కెన్యాలో మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా ఏం చేస్తారు అనేది చాలామంది అడుగుతున్నారు. ఈరోజు కుదిరింది, కుదుర్చుకున్నాను. మళ్ళీ ఇక్కడ అడగొద్దు మీరు బ్రష్ చేసుకొని రాలేదా ఇలా వచ్చేసారా అని చెప్పి అడగొద్దు, ఎందుకంటే ఇది Bigg Boss show, live show ఏం కాదు కదా, మొత్తం లైవ్లో పెట్టేయటానికి బ్రష్ రెడీ అవటం అంతా పెట్టలేం కదా. ఇక్కడైతే నిద్ర లేచినాక ఫ్రెష్ అయినాక నేను డైరెక్ట్గా వచ్చేది ముందు కిచెన్లోకే. పొద్దున్నే దండయాత్ర అయితే ఇక్కడే మొదలైద్ది. బ్రేక్ఫాస్ట్ నుంచి లంచ్ మొత్తం ప్రిపేర్ చేయాలి. మా పిల్లలు బాక్సులు తీసుకెళ్తారు, మాకైతే ఆఫీస్లో ఉంటుందండి. పిల్లలకైతే నేనే పొద్దున బ్రేక్ఫాస్ట్ లంచ్ రెండు నేనే ప్రిపేర్ చేస్తాను. ఫస్ట్ మనం బ్రేక్ఫాస్ట్తో మొదలెడదాం. ఫస్ట్ అయితే నేను బ్రేక్ఫాస్ట్కి ఈరోజు ఏం చేద్దాం, ఇడ్లీయా దోశ, రెండు పిండ్లు ఉంటాయి ఎప్పుడు. ఓకే ఫైన్, ఇడ్లీ పెట్టేస్తాను, ఫాస్ట్గా అయిపోయిద్ది. ఇదిగో వీడియోలు తీయాలనుకో అందరూ అడుగుతారండి Daily Routine చూపించండి అని చెప్పి. అది ఈజీ కాదు, Daily Routine బ్లాగ్ షూట్ చేయటం అనేది అసలు ఈజీ కాదు. ఎందుకంటే పొద్దున్నే పిల్లలు హడావిడిగా ఉంటారు, నాకు తెలియదు మిగతా వాళ్ళు ఎలా షూట్ చేస్తారో, కానీ నాకైతే మాత్రం చాలా కష్టం. బ్రేక్ఫాస్ట్ చేయాలి, లంచ్ చేయాలి, ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ చేసి పిల్లల్ని పంపించాలి, తర్వాత మళ్ళీ నేను వాకింగ్ కానీ తర్వాత ఇవన్నీ ఉంటాయి. అవి మామూలు ఫ్లోలో అయితే గబగబా చేసేస్తాం, కానీ ఇప్పుడు మళ్ళీ కెమెరా ముందుకు వచ్చి చెయ్యాలి అని అంటే ఎలా చెప్పాలి, ఒకళ్ళు తీసేవాళ్ళు కావాలి. ఇప్పుడు చూడండి మా అమ్మాయి వెనకుండి తీస్తుంది, ఇప్పుడు అదేమో వెనక గొడవ కెమెరా వెనక, నాకు టైం అయిపోతుంది కానీ అని చెప్పి. కాబట్టి వాళ్ళు తీయాలంటే కష్టము ఇలాంటి వ్లాగ్స్ అన్నీ. ఓకే ఎనీవే ఈరోజు అయితే గట్టిగా పట్టుకున్నాను, రెండు రోజుల నుంచి రిక్వెస్ట్ చేసుకుంటూ వచ్చింది మా అమ్మాయి తీయటానికి. ఇక్కడి నుంచి అయితే జస్ట్ ఇది స్టార్టింగ్ కాబట్టి మా అమ్మాయి షూట్ చేస్తుంది. ఇక్కడ నుంచి నేను కనిపించను, నేను ఏం పనులు చేస్తాననేది మాత్రం వీడియో తీస్తా. తను రెడీ అవటానికి వెళ్ళాలి కదా మరి, అది అనమాట. ఇప్పుడు ఫస్ట్ అయితే బ్రేక్ఫాస్ట్, లంచ్. లంచ్కి అయితే మా పిల్లలకి టమోటా రైస్ చేద్దాం అనుకుంటున్నా, కాబట్టి అలాగే మిక్స్డ్ రైస్ లాగా కొంచెం స్పైసెస్ ఎక్కువ వేసేసి చేసేస్తాను. ఇంక లేట్ అయిపోతుంది, వచ్చేసేయండి, ఏమేం చేస్తాననేది చూసేసేయండి. Let's go, వెళ్ళిపోదాం.
ఇడ్లీ బాగుందా జాను? కానీ ఫాస్ట్గా మరి టైం అవట్లే. ఎంతకు వెళ్ళాలి స్కూల్కి చెప్పు?
Mummy
ఎన్నింటికి వెళ్ళాలి చెప్పు స్కూల్కి?
seven twenty five.
Seven twenty ఫైవ్కి వెళ్ళాలి. ఇప్పుడు సెవెన్ ఫిఫ్టీన్ అయింది, టెన్ మినిట్స్లో వెళ్ళాలి. కానీ ఫాస్ట్గా. ఫైనల్గా వీళ్ళని పంపించినాక అమ్మయ్యా అనుకొని ఒక పది నిమిషాలు కాఫీ తాగి రిలాక్స్ అయ్యి అప్పుడు నేను ఆఫీస్కి బయలుదేరతా. ఇది ఇలా ఉంటుందన్నమాట పొద్దు పొద్దున్నే మా బిజీ.
ఉదయం ఎనిమిది గంటలు.
పొద్దున్నే పిల్లల్ని స్కూల్కి పంపించినాక ఇక్కడ కెన్యాలో వాకింగ్ ప్లేస్ ఉందండి, ఓష్వాల్ గ్రౌండ్ అని చెప్పి. అక్కడికి వచ్చి వాకింగ్ చేస్తాం మేము మా ఫ్రెండ్స్. కెన్యాలో ఉండేవాళ్ళు కామెంట్ చేయండి ఈ ప్లేస్ ఎంతమందికి తెలుసు అనేది. ఓష్వాల్ సెంటర్ అంటారు దీన్ని. వాకింగ్ ప్లేస్ చాలా బాగుంటుందండి, పెద్ద ప్లేస్ ఇది. ప్లేస్కి అయితే పొద్దున సాయంత్రం వాకింగ్ చేయడానికి చాలా మంది వస్తారు, పెద్ద పెద్ద వాళ్ళు కూడా వస్తారండి. ఓల్డ్ ఏజ్ పీపుల్ అయితే చాలా ఇష్టపడతారు ఈ ప్లేస్ని. ఇక్కడ వాకింగ్ చేస్తే ఇక ఏ జిమ్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఎక్సర్సైజ్లు చేయడానికి కూడా మిషన్లు ఉన్నాయి చూడండి.
ఉదయం ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలు.
ఒక half an hour forty five minutes walking అయితే చేసేసి ఇక మేము ఫ్రెండ్స్ అందరం కూర్చొని పిచ్చాపాటి వేసుకొని ఒక పది నిమిషాలు తర్వాత ఇంకా ఇంటికి వెళ్ళిపోతాం అనమాట. మార్నింగ్ టైము ఇంత మంచి నేచర్లో మంచి ఫ్రెష్ ఎయిర్లో వాకింగ్ చేయడం అయితే చాలా బాగా అనిపిస్తుంది అండి.
దానికి వాకింగ్ నుంచి ఇంటికి వచ్చేసాను. ఇంకా ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళాలి. రెడీ అయ్యి
వాకింగ్ నుంచి రాగానే మా మామ అయితే మంచి వేడి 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 అల్లం టీ ఇస్తుంది.
ఇదిగో ఇది తాగేసి కొంచెం ఫ్రెష్ అయ్యి అతను మళ్ళీ ఆఫీస్కి వెళ్ళిపోతాను. పొద్దున్నే రెడీ అయిపోయి పూజ చేసుకొని ఇంక ఇప్పుడైతే ఆఫీస్కి బయలుదేరిపోతున్నాను. ఇక్కడి నుంచి ఆఫీస్లో కలుద్దాం. వర్షం పడుతుంది మంచిగా.
మొత్తానికి ఆఫీస్కి అయితే వచ్చేసాము. ఆఫీస్లో ఇదిగో ఇక్కం తీసే ఆఫీస్లో బ్రహ్మకమలం వేసానండి. చూడండి ఎంత బాగా వచ్చినాయో మొగ్గలు, చాలా బాగా వచ్చినాయి. ఇంకో ఫస్ట్ రాగానే ఆఫీస్కి రాగానే మొక్కలు చూసేసుకుంటాను ఎలా ఉన్నాయి అనేది, స్టార్టింగ్లోనే ఉంటాయి కాబట్టి. ఇదిగో బ్రహ్మకమలాలు ఎంత బాగా వచ్చినాయో చూడండి, భలే వచ్చినాయి. ఇదిగో ఆల్మోస్ట్ ఇంకా ఇంకా ఇదిగో ఇక్కడ మొగ్గలు కూడా వేసిన, చిన్న చిన్న మొగ్గలు చిన్నవి. ఓకే, ఇక్కడి నుంచి లోపలికి వెళ్దాం. హాయ్ బూరు, తను మా అకౌంటెంట్ అనమాట. దగ్గర పనంతా అయిపోయి ఆఫీస్కి వచ్చేసాను చక్కగా. ఇది నా డెస్క్ అనమాట. మా మామ నేను వచ్చేటప్పటికి చక్కగా ఇంకో పోరేజ్ పోరేజ్ చేసి పెట్టింది, అలాగే వాటర్ అంతా చక్కగా మార్నింగ్ మామ వచ్చి టేబుల్ క్లీన్ చేసేసి పోరేజ్ వాటర్ అలా పెట్టేసి వెళ్ళిపోద్ది. ఆఫీస్కి రాగానే మొక్కలు చూసుకున్నాక తర్వాత నేను చేసే పని, మనం దీపం పెట్టి పోరేజ్ వస్తుంది, పోరేజ్ తాగేసి ఇక వర్క్లోకి అయితే దిగిపోతా. ఏమేమి వర్క్ చేస్తారనేది ఒక లుక్ వేసేసుకోండి. చాలామంది అడుగుతున్నారు కదా ఆఫీస్లో మీరు ఏం పని చేస్తారు అని. అకౌంట్స్ చేస్తానండి, స్టాక్ చూస్తాను, ఓవరాల్గా అంత అంటే అడ్మినిస్ట్రేషన్ అనమాట. ఓవరాల్గా లుక్ వేస్తారనమాట.
ఉదయం పదకొండు గంటలు.
Morning today I'm going to check the stock after finish breakfast.
Morning too. Yes. Yes. Okay. Yes. And it is envy.
Morning breakfast.
It's my morning very nice.
<laughs> Morning breakfast కొనుక్కొని వెళ్తున్నాడు.
Uh,
అక్కడ అవుట్ సైడ్ మామ ఉంది. Okay, after this breakfast we go and check the stock.
yes. Okay.
నేనైతే స్టాక్ చెక్ చేస్తున్నానండి. చాలామంది నన్ను అడుగుతున్నారు కెన్యాలో జాబ్స్ ఎలా ఉంటాయి అని చెప్పి. ఆ ఆఫీస్లో అయితే ఎంప్లాయీస్ కెన్యన్సే ఉంటారు ఎక్కువ శాతం, ఒకళ్ళిద్దరు మాత్రమే ఇండియన్స్ ఉన్నారు. కెన్యాలో జాబ్ ఇప్పొచ్చు కదా అని అంటున్నారు. బయట నుంచి ఎవరైనా వచ్చి కెన్యాలో జాబ్ చేయాలి అంటే ఒకప్పుడైతే పర్మిట్ అంత ఎక్స్పెన్సివ్ కాదండి. ప్రెసెంట్ పర్మిట్ చాలా ఎక్స్పెన్సివ్ ఉంది. వచ్చిన కొత్తల్లో పర్మిట్ రెండు లక్షలు ఉంటే ఇప్పుడు ఏడు లక్షలు ఉంది. ఏడు లక్షలు పెట్టి పర్మిట్ తీసి ఒకళ్ళకి జాబ్ ఇవ్వాలి అంటే వాళ్ళకి శాలరీ ఇంకెంత అయ్యి ఉండొచ్చో మీరు ఆలోచించండి. టూ ఇయర్స్కి రెండు లక్షలు ఒకప్పుడు, ఇప్పుడైతే ఏడు లక్షలు అండి. పర్మిట్లకే అంతంత అమౌంట్లు పే చేస్తే మళ్ళీ శాలరీలు కూడా పే చేయాలి కదా. అందుకనే బయట నుంచి ఈ మధ్య అయితే ఎక్కువ మంది ఎంప్లాయీస్ అయితే తీసుకురావట్లేదు. చాలా మంది కెన్యాలో కాస్ట్ ఆఫ్ లివింగ్ ఎలా ఉంటుంది, అసలు జీతాలు ఎంత వస్తే అక్కడ సర్వై అవ్వచ్చు అని చెప్పి నాకు మెసేజ్లు పెడుతున్నారు, కామెంట్స్ చేస్తున్నారు.
దాని మీద కూడా తొందరలో వీడియో చేస్తాను. అది కొంచెం డీటెయిల్డ్గా తీయాలి, తప్పకుండా దాని మీద కూడా వీడియో చేస్తానండి. చాలామంది మా బిజినెస్ ఏంటని అడుగుతున్నారు. అది ఎపాక్సీ ఫ్లోరింగ్ అండి, స్మూత్ ఫ్లోరింగ్ వేస్తారు కదా, అదనమాట బిజినెస్. నేనైతే ఇక్కడ స్టాక్ చూస్తున్నాను, ఎంత ఉంది ఏందనేది ప్రతి నెల చూస్తాను. తెప్పించిన స్టాక్ అంతా ఎక్కడెక్కడికి వెళ్ళింది, ఎంత ఉంది ప్రెసెంట్, ఇంకేం తెప్పించాలి, ఇవన్నీ చూస్తున్నాను అనమాట. ఇక్కడ ఎప్పుడు kenya ముచ్చట్లు చెప్పే నేను ఈరోజు నా ముచ్చట చెప్పడం కొంచెం కొత్తగా ఉంది. ఏమైనా తప్పులుంటే ఎక్స్క్యూజ్ చేయండి.
ఇప్పుడైతే లంచ్ టైం అయింది. మేరీ లంచ్ చేసేసింది. ఏం లంచ్ చేసిందో చూపిస్తారండి. హాయ్ మేరీ.
మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాలు.
లంచ్ అయితే బ్రౌన్ రైస్, దూది కర్రీ, పప్పు, పెరుగు, అంతే. ఈరోజు లంచ్ సింపుల్ లంచ్ చేసేసింది మేరీ. ఇంకా లంచ్ టైం అయిపోయింది, అందరూ వచ్చి లంచ్ చేస్తారనమాట. బ్రౌన్ రైస్ టేస్ట్ అయితే చాలా బాగా చేసిద్ది ఫుడ్. ఈ పప్పు కూడా చాలాసార్లు చూపించాను మీకు, కెన్యాస్ కిచెన్లో పెట్టాను రెసిపీస్, బాగా చేసిద్ది. కర్డ్, ఏవో పెరుగు. రోజు లంచ్ అయితే ఆఫీస్లోనే. నా చాలా వీడియోస్లో కనిపించేది తను. మేరీ మధ్యాహ్నం లంచ్ పెట్టకపోతే మా బళ్ళు గదిలో అందరు తింటారు. ఆఫీస్లో స్టాఫ్ అందరికీ చేసిద్ది, అలాగే మాకు కూడా చేసిద్ది. ఇలా ఇప్పుడైతే లంచ్ టైము, లంచ్ చేస్తున్నాం. ఇంకా ఇక్కడి నుంచి లంచ్ నుంచి మళ్ళీ వర్క్, ఇంక మళ్ళీ ఇల్లు.
మధ్యాహ్నం రెండు గంటల పదిహేను నిమిషాలు.
గోడౌన్లో ఉన్న స్టాక్ చూడటమే కాకుండా బయట నుంచి స్టాక్ వచ్చినప్పుడు కూడా ఇలా డీటెయిల్స్ తీసుకుంటా. ఇలా ఉంటుంది నా ఆఫీస్లో వర్క్ అయితే రోజు. ఇక్కడ ఆఫీస్ వర్క్ కంప్లీట్ అయిపోయింది, ఇంటికి బయలుదేరాను.
దానికి ఆఫీస్ నుంచి ఇంటికి అయితే వెళ్తున్నాను. ఈరోజు కొంచెం ఎర్లీగా వచ్చానండి ఇంటికి. ఎందుకంటే మా అమ్మాయికి డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉంది, దాన్ని రెడీ చేయాలి. అందుకని ఒక టూ అవర్స్ ముందు వచ్చా, త్రీ ఓ క్లాక్కి వచ్చాను. మా అమ్మాయి కూడా స్కూల్ నుంచి వచ్చేసారు, పిల్లలు కూడా. నేను వచ్చేటప్పటికే స్కూల్ నుంచి వచ్చేసి ఉంటారండి ప్రతిరోజు. ఫైవ్ అవుతుంది, నేను వచ్చేట ఫైవ్ ఫైవ్ థర్టీకి వస్తాను. ఈరోజే ఒక త్రీ థర్టీకి నేను వచ్చేటప్పటికి మా అమ్మ వెళ్ళిపోద్ది ఐదింటికంటే. ఈరోజు ఇంకా నేను ఎర్లీగా వచ్చాను కదా, అందుకని తనే ఉంది. నేను పొద్దున ఎక్కడ వస్తువులు అక్కడ వదిలేసి వెళ్ళిపోతే చక్కగా చూడండి అంత నీట్గా సర్దేసి ఎక్కడి అక్కడ మంచిగా పెట్టేసిద్ది. అందుకనే తను ఉందనే ధైర్యంతో అయితే వెళ్తాను నేను ఆఫీస్కి, చాలా ఈజీ అయిపోద్ది. పిల్లలకి ఈవినింగ్ స్నాక్ కూడా తనే చేసిద్ది, నూడిల్స్ అనో లేకపోతే శాండ్విచ్ అనో ఏదో ఒకటి ఏదో ఒకటి చేసిద్ది. ఈరోజు నేను ఎర్లీగా వచ్చాను కాబట్టి నేను చేస్తాను అన్నాను. అంటే ఎర్లీగా వస్తే నేను చేస్తా, కొంచెం లేట్ అవుతుంది అనుకుంటే మాత్రం, అదే లేట్ అంటే రెగ్యులర్ టైం ఐదింటికి వస్తే మాత్రం తనే చేస్తుంది. నేను త్రీ త్రీ థర్టీకి అలా వస్తే నేను చేసి పెడతాను అనమాట. అది మా Daily Routine ఇలా ఉంటుంది.
ఫాస్ట్గా తినేసి రెడీ చేస్తా.
సాయంత్రం నాలుగు గంటల నలభై ఐదు నిమిషాలు. సాయంత్రం ఆరు గంటల పదిహేను నిమిషాలు.
మా అమ్మాయికి ఈరోజు డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉంది. ఇదిగో ఆఫీస్ నుంచి రాగానే కొంచెం రిలాక్స్ అయ్యి ఈమెకైతే మేకప్ వేస్తున్నా. ఇంకా జడ చూపించు, జడ అయిపోయింది. ఇప్పుడు మేకప్ వేస్తే ఇంకా కాస్ట్యూమ్ వేసుకొని ప్రోగ్రామ్కి వెళ్తుంది. ఎక్కువ శాతం సాయంత్రం పూట ఇంటికి రాగానే ఇంకా కొంచెంసేపు రిలాక్స్ అయ్యి వంట చేయటమే. కాకపోతే ఈరోజు అయితే ఇదిగో ఈ పని వచ్చిందనమాట. ఇలా మధ్య మధ్యలో ప్రోగ్రామ్స్ అని వీళ్ళ క్లాసులని అవి చూసుకుంటూ ఉంటా.
ఫైనల్ లుక్ అయితే ఇది, అంతేనా? డ్యాన్స్ ప్రోగ్రామ్ చాలా బాగా జరిగింది. ఫుల్ ప్రోగ్రామ్ పెట్టలేకపోయా కాపీరైట్స్ ఇష్యూ వల్ల. ఇదిగో ఇక్కడైతే నైట్ డిన్నర్కి ప్రిపేర్ చేస్తున్నాను. డ్యాన్స్ ప్రోగ్రామ్కి వెళ్ళే ముందే డిన్నర్ అయితే ప్రిపేర్ చేసి వెళ్ళిపోయాను. వచ్చి నాకు తినడానికి ఈజీగా ఉంటుంది కదా అందుకని.
ఈరోజు డిన్నర్కి వేడి వేడి చపాతి, అలాగే పొటాటో కర్రీ, వేడి వేడి పొటాటో కర్రీ చేశాను. ఇది ఈరోజు డిన్నర్ మెనూ అయితే.
డిన్నర్ ప్రిపేర్ చేయడం అయిపోయినాక ఇదిగో ఇలా కిచెన్ అంతా క్లీన్ చేసి పెట్టుకుంటాను రాత్రే. ఎందుకంటే రేపు పొద్దున మళ్ళీ వచ్చి కిచెన్లోకి వస్తే హ్యాపీగా ఉంటుంది రాత్రి క్లీన్ చేసి పెట్టుకుంటే. పిల్లలకి డిన్నర్ పెట్టేసి కిచెన్ క్లీన్ చేసేసి అప్పుడు నేను ప్రశాంతంగా కూర్చొని నా డిన్నర్ చేస్తాను.
రాత్రి ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలు.
మొత్తానికి పొద్దున్న నుంచి చూసారు కదా ఏం చేశాను అనేది. ఇప్పుడు టైం అయితే పదిన్నర అవుతుంది. ఈ టైంలో అయితే పిల్లలు పడుకుంటారు, మా ఆయన పడుకుంటాడు, మా మా చిన్నమ్మ ఏదో దొరికింది వీడియో తీయడానికి, చదువుకుంటుంది కాబట్టి దాన్ని లాగి వీడియో తీయమని చెప్పా. మోస్ట్లీ ఈ టైంలో నేను ఎడిటింగ్ అయినా చేస్తా అప్ టు ట్వెల్వ్ వరకు. లేదు అంటే ఇలాంటి క్రాఫ్ట్ వర్క్ ఏదైనా ఉంటే నాకు ఈ టైం దొరికిద్ది అనమాట. ఈ టైంలో అయితే ఎవ్వరూ డిస్టర్బ్ చేయరు నన్ను. అందుకని మోస్ట్లీ ఇలాంటప్పుడు ఇలాంటి క్రాఫ్ట్ వర్క్లు కానీ లేదంటే ఎడిటింగ్ కానీ చేస్తుంటాను.
రాత్రి పన్నెండు గంటల పదిహేను నిమిషాలు.
అదనమాట. ఫైనల్గా నేను చెప్పాలనుకుంది ఏంటంటే, మీరు చాలామంది అడిగారు కాబట్టి కెన్యాలో మీ Daily Routine ఎలా ఉంటుంది, మీ ఆఫీస్ ఎలా ఉంటుంది అన్నారు కదా, వాళ్ళందరికీ ఈరోజు వీడియోతో క్లారిటీ ఇచ్చేసినట్టున్నాను నేను.
ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోకి రీచ్ ఎక్కువ ఉంటే ఇంకా చాలా kenya ముచ్చట్లు చెప్పగలను. కెన్యాలో ఇంకా మేము తెలుగు వాళ్ళందరూ ఏం చేస్తారు, అలాగే kenya వాళ్ళతో మేము ఎలా మింగిల్ అయి ఉంటాము, వాళ్ళు మాకు ఎలా హెల్ప్ చేస్తారు అనేది కూడా నా వీడియోస్లో తెలుసుకోవచ్చు. నా వీడియోస్ అన్నీ ఫాలో అయిపోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్.